శ్రీమాత్రే నమః. నన్ను మొన్న ఒక పిల్లవాడు వచ్చి ఒక క్వశ్చన్ అడిగాడు. స్వామి, దేవుణ్ణి చూశారా మీరు అని అడిగారు. నాకు కొంచెం ఆశ్చర్యం వేసి, ఏ నాన్న నువ్వు చూస్తావా అని అడిగాడు. నేను చూడాలంటే ఏం చేయాలి స్వామి అని అడిగాడు. ముందు ప్రతి మనిషిలోనూ కూడా 6 వర్గాలు ఉంటాయి, అరిషట్ వర్గాలు. కామ, క్రోధ, మదమోహ, లోభ, మాత్సర్యాలు. అంటే కామం అంటే ప్రతిదాని మీద కూడా వ్యామోహం. ఒక వస్తువు కానీ, ఒక అమ్మాయి కానీ, ఒక వ్యక్తి కానీ ఇష్టపడడం అంటే కామించడం, వ్యామోహించడం. ఆ కామాన్ని మనిషి అధిగమించాలి. తర్వాత క్రోధం, కోపం. ఆ కోపాన్ని అధిగమించగలగాలి. ఇప్పుడు ఏ చిన్నపిల్లవాడు ఇరిటేట్ చేయించినాడు, లేదంటే ఏదన్నా మనకి ఇష్టం లేని సందర్భం అక్కడ ఎదురైంది, విపరీతమైన కోపం వచ్చేస్తుంది, మనం అనుకున్న పని అవ్వలేదు, ఆ కోపాన్ని ఛేదించాలి మనం. అలాగే కామక్రోధ వ్యామోహం, కామక్రోధ వ్యామోహం చెప్పా కదండి. వ్యామోహం, వాడు కొన్నాడు నాకు లేదు, అది స్వార్థం, ఈర్ష్య, ఈగో, ఇలాంటివన్నీ కూడా మనిషి ఎప్పుడైతే అధిగమిస్తాడో ఆటోమేటిక్గా భగవంతుడు ఒక రూపం అనేది ఖచ్చితంగా దర్శనమిస్తుంది. అది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా దర్శనం అనేది కలుగుతుంది. అది అరిషట్ వర్గాన్ని అధిగమించగలిగే శక్తి మనిషికి ఉండాలి. ఎప్పుడైతే అధిగమించగలిగే తత్వాన్ని వాడు అలవాటు చేసుకుంటాడో భగవంతుడు దగ్గర అవుతూ ఉంటాడు వాడికి. అది భగవంతుడిని చూడాలనే తపన మనిషికి ఎప్పుడైతే పుడుతుందో అప్పుడు వాడు అరిషట్ వర్గాల్ని అధిగమించగలిగే శక్తి పొందాలి. ఆ శక్తి పొందినప్పుడే నాది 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 అనే వ్యామోహం అనేది పోవాలి ఫస్ట్. ఏదీ నాది కాదు. భగవంతుడిని ఎప్పుడు కూడా మనం కోరుకోవాల్సింది ఒకటే, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇష్టం వచ్చినా నాది అనేది ఎదురుగుండా కోల్పోయినా తట్టుకోగలిగే శక్తినివ్వు స్వామి అని చెప్పి కోరుకోగలిగే శక్తి గనక మనిషికి ఉంటే, ఇప్పుడు భగవంతుడికి భక్తుడికి ఎట్లయిపోయిందంటే, ఉద్యోగం రాలేదు, ఈ పూజ చేశాడు, ఉద్యోగం వచ్చింది, దేవుడు ఉన్నాడని నమ్ముతాడు. ఉద్యోగం రాలేదు, దేవుడు లేడని నమ్ముతాడు. చిన్నపిల్లవాడు 10th class pass అవ్వాలంటే ఈ పూజ చేయాలంటారు. ఆ పూజ చేశాడు, పాస్ కాలేదు, దేవుడు లేడు. పాస్ అయ్యాడు, దేవుడు ఉన్నాడు. ప్రతి మనిషికి కూడా ఇదే గివ్ అండ్ టేక్ పాలసీ అయిపోయింది.
నాకు అది ఇవ్వు, ఇచ్చేస్తాను, ఆ పని అయిపోతుంది. ఎప్పుడైతే తట్టుకోగలిగే శక్తి నువ్వు స్వామి అని కోరుకోగలిగే తత్వం ఏర్పడుతుందో అప్పుడు ప్రతిదీ కూడా నీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. సాధనా సాధయత్ సాధ్యం. మంత్రాలకి చింతకాయలు రాలుతాయని అడిగారు. నువ్వు సాధన కరెక్ట్గా చెయ్యి, ఎందుకు రాలేవు? పిడుగు పడమన్నా పడుతుంది, ఏది కావాలంటే అది నెరవేరుతుంది. అది నిష్కల్మషంగా అడగగలిగితే చాలు. మనసులో ఒకటి బయటకు ఒకటి పెట్టుకొని నవ్వుతూ ఉంటాడు. వాడికి ఎంత కాలుతున్నా కూడా నవ్వుతూ ఉంటాడు. ఎంత ఇరిటేట్ చేసినా కూడా వాడు ఓర్చుకొని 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 ఎక్కడ తీయాలో అక్కడ తీస్తాడు. ఎందుకు? తట్టుకునే శక్తి కావాలి ఫస్ట్ మనిషికి. ఆ తట్టుకునే శక్తి అధిగమించగలిగితే మనిషి ఏదైనా సాధిస్తాడు. అది భగవంతుని చూడాల్సిన తత్వం. అంతేగాని నాకు అది ఇస్తే నేను ఈ పూజ చేస్తాను, ఇది ఇస్తే ఆ పూజ చేస్తాను, 100 కొబ్బరికాయలు కొడతాను, 108 ప్రదక్షిణాలు చేస్తాను, ఇవి కాదు కోరుకోవాల్సింది. నీకు కష్టం వచ్చిందా తట్టుకునే శక్తి నువ్వు స్వామి అని కోరుకో. ఎంత ఓర్చుకోగలుగుతావో, ఎంత కష్టాన్ని నువ్వు ఓర్చుకోగలుగుతావో అంత ఫలితాన్ని ఖచ్చితంగా భగవంతుడు ఇస్తాడు నీకు. రాని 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 ఎంత కష్టం రాని ఖచ్చితంగా తట్టుకునే శక్తి నాకుంది, నా ప్రాణం పోయే వరకు నాకు శక్తి ఉంది, తట్టుకునే శక్తి అని నీలో నీకు ఎప్పుడైతే ఆలోచన వస్తుందో అప్పుడు ఏదైనా సాధిస్తావు. అది భగవంతుని చూడాల్సిన తత్వం అండి. జై శ్రీమాత్రే నమః.